సింగరేణిలో పార్టీ బలోపేతంపై దృష్టి పెట్టారు కేటీఆర్. నేతలు బీఆర్ఎస్ కార్మిక సంఘాలతోటి హైదరాబాద్లో కీలక సమావేశం నిర్వహిస్తున్నారు కేటీఆర్. బొగ్గు గనుల వేలం భవిష్యత్తు కార్యాచరణపై చర్చిస్తున్నారు. ఇప్పటికే బొగ్గు గనుల వేలంపై పార్టీల మధ్య మాటల యుద్ధం జరుగుతోంది. సింగరేణిలో పార్టీ బలోపేతంపై దృష్టి పెట్టారు కేటీఆర్. నేతలు బీఆర్ఎస్ కార్మిక సంఘాలతోటి హైదరాబాద్లోని తెలంగాణ భవన్లోని కీలక సమావేశం నిర్వహిస్తున్నారు కేటీఆర్. బొగ్గు గనుల వేలం భవిష్యత్తు కార్యాచరణపై చర్చిస్తున్నారు. ఇప్పటికే బొగ్గు గనుల వేలంపై పార్టీల మధ్య మాటల యుద్ధం జరుగుతున్న విషయం తెలిసిందే. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి రాకేష్ ప్రస్తుతం మనకి లైవ్లో అందుబాటులో ఉన్నారు. రాకేష్, ఏ ఏ సంఘం నేతలు వచ్చారు, ఎజెండా ఏం పెట్టుకున్నారు, ఏం మాట్లాడుతున్నారు, కేటీఆర్ వాళ్ళకి ఏం చెప్తున్నారు?
బీఆర్ఎస్ పార్టీకి అనుబంధంగా ఉన్నటువంటి బొగ్గుగని సంఘం, కార్మిక బొగ్గుగని సంఘం నేతలు కొంతమంది వచ్చారు. దాంతోపాటుగా ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి సుమన్, కొప్పులేశ్వర మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యేలు, అక్కడ ఉన్నటువంటి నేతలందరూ కూడా ఈ సమావేశానికి అటెండ్ అయ్యారు. శ్రావణపల్లిలో ఉన్నటువంటి సింగరేణికి పరిధిలో ఉండేటువంటి బొగ్గుగన్ని వేలంపాట వేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 61 బొగ్గు బావులను వేలం వేయడానికి మొన్న హైదరాబాద్లోనే కార్యక్రమం మొదలుపెట్టారు. ఇందులో భాగంగా 58వ నెంబర్గా ఇంకొక దాదాపు నెల నెల 15 రోజుల్లో అది ఆక్షన్కు రానుంది. ఆ లోపు ఆందోళన కార్యక్రమాలు చేపట్టైనా ఇంక ఏ రకంగానైనా సింగరేణి పరిధిలో ఉన్నటువంటి శ్రావణపల్లి ఆ బొగ్గు బావిని వేలం వేయకుండా ఆపాలనేది బీఆర్ఎస్ గట్టి ప్రయత్నంగా తెలుస్తుంది. 43,000 కార్మికులకు సంబంధించిన విషయం అది. బొగ్గు గనిని సింగరేణికి అప్పగించకుండా ప్రైవేటుకు అప్పగిస్తే సింగరేణి పని లేకుండా అయిపోతుంది. ఎక్కడెక్కడో వర్క్ చేస్తూ కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి సింగరేణికి వర్క్ లేకుండా అయిపోతుంది. దాంతో ఉద్యోగాల్లో కోత పడేటువంటి అవకాశం ఉంటుంది. సింగరేణి భవిష్యత్తే ప్రశ్నార్థకంగా మారేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా సింగరేణికి అనుబంధంగా ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి బొగ్గు గనుల్ని ఆ సింగరేణికే కేటాయించాలి. అవసరమైతే ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి గనులు కూడా చేపట్టడానికి, అక్కడ కూడా వర్క్ చేయడానికి సింగరేణి సిద్ధంగా ఉంది, అక్కడ కూడా కేటాయించాలనేది బీఆర్ఎస్ చేస్తున్నటువంటి డిమాండ్. గత 10 సంవత్సరాలుగా ప్రైవేటుకు బొగ్గు గనులు వెళ్లకుండా బీఆర్ఎస్ పార్టీ అడ్డుకుంది. ప్రభుత్వంలో ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం ఎన్ని ప్రయత్నాలు చేసినా రాష్ట్ర ప్రభుత్వం అడ్డుకుంది. కానీ ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మొన్న ప్రారంభోత్సవ కార్యక్రమానికి వెళ్ళి కూడా ఉప ముఖ్యమంత్రి భట్టి అక్కడ కలిసి వినతి పత్రం ఇచ్చారు తప్ప అడ్డుకోవడానికి ప్రయత్నం చేయలేదు. అక్కడ గెస్ట్గా కూడా ఆ వేలంపాట కార్యక్రమానికి అటెండ్ అయ్యారంటూ ఆరోపణలు ఇప్పటికే చేస్తూ ఉన్నారు. రెండు పార్టీల మధ్య, ఇటు కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య మాటల యుద్ధం నడుస్తుంది. ఏదేమైనప్పటికీ ఇటు 43,000 మంది కార్మికులు 7-8 నియోజకవర్గాల పరిధిలో విస్తరించినటువంటి బొగ్గుబాయిల్ని రాజకీయ కోణంలో కూడా రెండు పార్టీలు చూస్తున్నాయి. బీఆర్ఎస్ కూడా ఖచ్చితంగా ఇది ఒక పొలిటికల్ మైలేజ్గా చూసేటువంటి అవకాశం ఉంటుంది.
Right,
ఆ 7-8 నియోజకవర్గాల్లో ఆందోళన కార్యక్రమాలు చేపట్టాలి. మొత్తం సింగరేణి కార్మికుల్ని తమ వైపుకు తిప్పుకోవాలి. సింగరేణి బొగ్గుగని వేలంపాట వేయకుండా ఎన్ని కార్యక్రమాలు వీలైతే అన్ని కార్యక్రమాలు చేయాలి, ఆందోళన కార్యక్రమాలు చేయాలి, అక్కడ ప్రైవేటు వాళ్ళని రాకుండా నిలువరించాలనేది ప్రయత్నంగా తెలుస్తుంది. ఇప్పుడు కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. భవిష్యత్ కార్యాచరణ ఎలా స్టెప్ బై స్టెప్ నెల రోజుల్లో ఎలాంటి కార్యక్రమాలు చేపట్టాలో, ఎలా అడ్డుకోవాలనే విషయంలో కూడా కొన్ని నిర్ణయాలు తీసుకునే ఛాన్స్ ఉంటుంది.
Right Rakesh.